నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తులో మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో మన సబ్స్క్రైబర్ రీసెంట్గా అడిగిన డౌట్స్ని మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. అందులో కరెంటు మీటర్, దానికి సంబంధించిన బ్యాటరీ, ఇన్వర్టర్, ఇవన్నీ ఎలక్ట్రిక్ పరికరాలు ఏ దిక్కులో ఉండాలి, ఏ దిశగా ఉండాలి అనేది మన సబ్స్క్రైబర్ అడిగిన డౌట్. ఎలక్ట్రికల్ పరికరాలు ఏవైనా ఎప్పుడైనా సరే మనం ఆగ్నేయం వైపుగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఎలక్ట్రికల్ అనేది కూడా మనకి అగ్నికి సంబంధించినదే కాబట్టి వేడి, ఆ పరికరాలంతా కూడా మనకి ఇన్వర్టర్, బ్యాటరీ, కరెంటు మీటర్ ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం ఆగ్నేయం వైపు ఉంచుకోవచ్చు. ఎప్పుడు మన ఇల్లు తూర్పు ఫేసింగ్లో ఉంటే, అంటే మన ఇంటి ముందు రోడ్డు ఏదైతే ఉందో అది తూర్పున ఉంటే ఆగ్నేయంలో ఉంచుకోవచ్చు. ఒకవేళ పడమరన ఉంటే, మన ఇంటి ఫేసింగ్ అనేది రోడ్డు అనేది పడమరన ఉంటే అప్పుడు ఏం చేస్తాం, ఆగ్నేయంలో ఉంచవచ్చు. కానీ ఈ కరెంటు మీటర్ రీడింగ్ తీయడానికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఇదంతా ఇల్లంతా తిరిగి వచ్చేసి ఇలా ఆగ్నేయం వైపు వెళ్ళడం ఒక ప్రాబ్లం అయితే ఖచ్చితంగా అంత అవసరం లేదు. కాబట్టి మనం అప్పుడు ఏం చేయాలి అంటే, పడమర రోడ్డు ఉంటే కనుక మన ఇంటికి అప్పుడు నైరుతిలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, అదంత ప్రాబ్లం ఏం కాదు. అదేవిధంగా దక్షిణం ఉంటే కూడా నైరుతి ఏర్పాటు చేసుకోవచ్చు మన ఇంటి ఫేసింగ్ అనేది. ఉత్తరం ఫేసింగ్ ఉన్నప్పుడు ఈశాన్యము మరియు వాయువ్యం ఉంటాయి మన ఇంటికి ముందు, అలాంటప్పుడు వాయువ్యంలో ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాని మనకు అనుకూలమైన విధంగా వీలుంటే ఏర్పాటు చేసుకోవాలి, అంటే ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోవాలి. కానీ అలాగే అక్కడే ఏర్పాటు చేసుకోవాలని మూఢ విశ్వాసం కాదు, మూఢనమ్మకం కాదు. వాస్తు అనేది పూర్తిగా సైన్స్ అని మనం ఎప్పుడూ మాట్లాడుకుంటున్నాం. ఆ విధంగా ఈ దిక్కుల్లో మనం కరెంటు మీటర్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.